Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరిగిన ఘటన, ముఖ్యంగా ఆగస్టు 12వ తేదీ ఒక చీకటి రోజు, ఒక చీకటి దినంగా కూడా పెద్దలందరూ భావిస్తూ ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్, ఒడిస్సాతో పాటు మహారాష్ట్ర, హర్యానా లాంటి రాష్ట్రాలలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, ఓటు చోరు జరిగిందని దేశమంతా ఇప్పుడు కోడే కూస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి ఎవరు బాధ్యత వహించాలి అంటే కేంద్ర ఎన్నికల కమిషన్, అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ బాధ్యత వహించవలసి తీరాల్సిందే. ఈ సందర్భంలో దేశంలో ఓటు చోటు జరిగిందని గగ్గోలు పెడుతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల వైఎస్ఆర్సీపీ అలాగే ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ పులివెందులో ఓటు చోరు జరుగుతుందని చెప్పేసి గగ్గోలు పెడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభిమానులు, కార్యకర్తలు ముఖ్యంగా పులివెందులలో బయట గ్రామాల నుంచి వచ్చి అనేక మంది ఓట్లను చోరీ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని బూతుల దగ్గర కూడా రాకుండా చేస్తూ ఉన్నారంటూ గగ్గోలు పెడతా ఉన్నారు. ఇక వివరాల్లోకి వెళితే పులివెందుల ఓటింగ్ సందర్భంగా భారతదేశంలో ఎన్నడూ జరిగిన కుట్రలు, కుతంత్రాలు, దాడులు చేసి పులివెందులలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు నిర్వహించిము అని సంకలు గుద్దుకుంటా ఉంది ఎన్నికల కమిషన్. అయితే ఇక్కడ పులివెందులో రీపోలింగ్ జరపాలని, ఆ సందర్భంగా కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ను ప్రతిపక్ష పార్టీ కోరుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ మరియు పోలీస్ వారికి ఇంతకంటే షేమ్ మరొకటి లేదు. జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి కొన్ని వందలాది మంది వచ్చి పులివెందుల్లో ఓటు వేసి వెళ్తున్నారు. అక్కడ ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. నా వయసు 70 సంవత్సరాలు ఉంది, 20 సంవత్సరాల వయసు గల స్లిప్పు, ఈ స్లిప్పు నాకు ఇచ్చారు, ఈ స్లిప్పు నేను తీసుకొని ఎలా ఓటు వేయాలి అని అక్కడ అడిగితే అందరూ అక్కడ బూతులో మన వాళ్ళే, నువ్వు వెళ్ళి ఓటు పెద్ద అయినా అని అంటా ఉంటే ఆ వీడియో క్లియర్గా రికార్డ్ అయ్యి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. జెడ్పీటీసీ అభ్యర్థి ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇంటి చుట్టూ 300 మంది టీడీపీ రౌడీలు కాపు కాశారంటే పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? పోలీసులు రాష్ట్రంలో ఏం చేస్తూ ఉన్నారు? ఎన్నికల కమిషన్ ఇవన్నీ కనపడటం లేదా? మహిళలను కొట్టడం, బెదిరించడం, ఇంట్లో నుంచి బయటకు వస్తే మీ మగవాళ్ళను చంపేస్తామని బెదిరిస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? మహిళా ఏజెంట్లను కొట్టి లాగి పడేశారు. మహిళలందరూ ఎదురు తిరిగి అసలు మీరందరూ ఎవరు, మా ఊళ్ళో మేము ఓటేసుకోవడానికి కూడా మీరెందుకు వచ్చారు, మీరెందుకు మా ఓట్లు వేస్తున్నారని ఎదురు తిరిగితే మహిళలందరూ ప్రశ్నిస్తే అక్కడ వాళ్ళు ఏమీ సమాధానం చెప్పలేక తిరిగి వెళ్ళారు. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకునే ఎన్నికల కమిషన్ కానీ పోలీసు వారు కానీ ఎన్నికలు సక్రమంగా నిర్వహించకుండా ఎలక్షన్ కమిషన్ రక్షణ కల్పించలేని పోలీసులు అధికార పార్టీ మడుగులకు అడుగులొత్తడం అత్యంత బాధాకరం. ఇంకా అత్యంత ఘోరమైన ఘటనలంటే కర్రలు, రాడ్డులు, గుణపాలు పట్టుకొని ఎన్నికల వ్యవస్థ చేసిన చెత్త పనికి వీరందరూ తిరుగుతూ ఉంటే భయంతో ప్రజలు ఇక్కడ ఇంతమంది కర్రలు, రాడ్లు పట్టుకొని తిరుగుతూ ఉంటే పోలీసులు కానీ ఎన్నికల వ్యవస్థ కానీ నివారించే ప్రయత్నమే లేదు. వీరందరినీ చూసి ప్రజలందరూ భయపడి భయభ్రాంతులకు గురైపోయారు పులివెందులోని ప్రజలు. అయ్యా, మా ఓట్లు మమ్మల్ని వేసుకొనేయండి అంటూ పోలీసుల కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వెళ్ళారు అంటే అసలు ప్రజాస్వామ్యమేనా ఇది? పోలీసులు ఈ సమాజంలో సిగ్గుతో తలదించుకోవాలి. ముఖ్యంగా ఒంటిమిట్ట, పులివెందుల మండలాల్లో విచ్చలవిడిగా మద్యం, డబ్బు, చీరలు, కుంకుమ భరణలు పంపిణీ చేశారు. ఎందుకు, ఎవరి మీద కోపంతో ఇన్ని కోట్లు ఖర్చు చేశారు? ఇదే ప్రజాస్వామ్యంలో పోలీసుల ఆగడాలకు మహిళలకు ఎదురు చాలామంది మహిళలు ఎదురు తిరిగే ప్రయత్నం చేయడంతో పోలీసులు నోరు మూసుకున్నారు. ఈ సంఘటనలన్నింటిని చూసి ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ సిగ్గుతో తలదించుకోవాలి. ఫ్రీ అండ్ ఫెయిర్గా మేము ఎన్నికలు నిర్వహించామని చెప్పుకునే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇంతకంటే సిగ్గుచేటు మరొకటి లేదు. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ జెడ్పీటీసీ ఎన్నికలను సజావుగా నిర్వహించాము అని చెప్పుకోలేని ఈ సందర్భంలో ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని రాజీనామా చేస్తే బాగుంటుంది. ఆ పదవిలో కొనసాగే నైతికత ఆమెకు లేదు. కనీసం ఆ పదవిలో ఉన్నందుకు ప్రజల కోసం ఎన్నికలు నిర్వహించకుండా అధికార పార్టీకి మడుగులు ఒత్తుతుండడంతో ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగింది? ప్రజలకా, పోలీసులకా, ఎలక్షన్ కమిషన్కా, జగన్కా, చంద్రబాబు నాయుడుగా, బూత్లో ఏజెంట్లుగా, ఎవరికి జరిగింది? ఈ విధంగా అన్యాయాలు చేస్తూ ఉంటే ఎవరికి జరిగిందని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. బూతుల్లో ఉన్నటువంటి ఏజెంట్లను కొడతా ఉంటే చూద్దాం చూస్తూ ఉన్నారు పోలీసులు. ఎందుకు మూడు సింహాలు పెట్టుకున్న మీరు, పోలీసు డ్రెస్ ఖాకీ డ్రెస్ వేసుకున్న మీరు ఎందుకు మీరు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలు పోలీసులని విమర్శిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గంగా పులివెందుల్లో ఈ సంఘటనలు జరుగుతూ ఉంటే ఎవరి కోసం మీరు పనిచేస్తున్నారని చెప్పేసి ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు తన సొంత మండలంలో నివాసం ఉంటున్న ఆయనను అరెస్ట్ చేసి ఇతర ప్రాంతాలకు తీసుకుని వెళ్ళిపోయారు. అవినాష్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఆయన నివాసంలో ఉన్న ఆయనను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అంటే ఆయన నివాసంలో కూడా ఆయన ఉండకూడదా? ముఖ్యంగా సతీష్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేశారు.
అలాగే తెలుగుదేశం పార్టీ వారు మాత్రం మంత్రులు, ఇతర జిల్లా నాయకులు, వేలాది మంది నాయకులు పులివెందుల, ఒంటిమిట్ట జిల్లాల్లో వేలాది మంది గుంపులు గుంపులుగా తిరుగుతూ స్వైర విహారం చేశారు. ఇతర జిల్లాల నుండి వేలాది మంది ప్రజలు వచ్చి పులివెందుల ప్రజల దగ్గర స్లిప్పులు లాక్కొని యథేచ్ఛగా ఓటు వేసి వెళుతూ ఉంటే ఎలక్షన్ కమిషన్తో పాటు పోలీస్ వ్యవస్థ కూడా కళ్ళు మూసుకొని ఉండిపోయింది ఈరోజు. ఇది ఈ రాష్ట్రంలో ఒక చీకటి రోజు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి బూతులోకి వెళ్ళి ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లను బెదిరించి చొక్కలు చించేలాగా కొట్టి సాక్ష్యాలతో సహా ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఈ సంఘటన వీడియోలతో సహా బయటకు వచ్చింది. ఇక్కడ దేశంలో బీజేపీ ఓటు చేరు చేసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఉంది. ఇక్కడ బీజేపీకి భాగస్వామ్య పార్టీ అయినటువంటి టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఎక్కడ ప్రజాస్వామ్యం? మరి ఎన్నికల కమిషన్ ఎంక్వైరీ ఎక్కడ? రీపోలింగ్ చేసే ధైర్యం ఎన్నికల కమిషన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా? సభ్య సమాజంలో ఇది వరకు ఎప్పుడూ ఇలాంటి చర్యలు చూడలేదని ముఖ్యంగా అనేక మంది ప్రజలు, నాయకులు వాపోతూ ఉన్నారు. సభ్య సమాజంలో ఎప్పుడూ ఇలాంటి సంఘటనలు జరగలేదు. ఎక్కడన్నా జరిగితే చిన్న చితకా లాంటి సంఘటనలు జరిగాయి, కానీ ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదని ఎవరి మీద కోపంతో కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు, ప్రజలకు ఏం చేశారు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎల్లో మీడియా ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వేస్తూ 30 సంవత్సరాల తర్వాత ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు నిర్వహించామని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉంటే చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. పులివెందుల, ఒంటిమిట్టలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిగాయా? ఈరోజు ప్రజలందరూ పోలీసులు కాళ్ళ మీద పడి ఓట్లు మమ్మల్ని వేసుకొని ఎండయ్యా అన్న సంఘటనలు కానీ, అక్కడ జరిగిన సంఘటనలు కానీ, దాడి చేసి ఏజెంట్లను కొట్టి బూతుల్లో నుంచి లాగి పడేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా ఏజెంట్లను కూర్చోబెడితే వాళ్ళను కూడా లాగి పడేసి స్లిప్పులు మాకు ఇవ్వండి అని చెప్పేసి చేతులు పట్టుకొని ఇళ్లల్లోకి లాక్కుపోయారు. అంటే ఎక్కడ ప్రజాస్వామ్యం, ఎక్కడ న్యాయం? ఇదేనా? ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకొని ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఖచ్చితంగా ఈ చర్యలకు మాత్రం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీనిని మూల్యం చెల్లించుకోక తప్పదు రాబోయే రోజుల్లో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.